అండి, welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఓపీఎస్ అమలుకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూపే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పాత పెన్షనర్లకు అన్యాయం, మోసం చేస్తూ పెన్షన్ రూల్స్లో మార్పులు అయితే చేసిందండి కేంద్రం. ఇక నిండుగా కొమ్మలతో పచ్చగా ఉన్న చెట్టులా ఉండే ఓపీఎస్కి కొమ్మలు కొట్టేసి ఏదో తూతూ మంత్రంలా డిఏ ఇస్తూ ఎన్పిఎస్ను యూపీఎస్ను మార్పు చేసి అందరినీ ఒకే జాబిల్లో కట్టేసి ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేసిందని పాలకులు అయితే అంటున్నారు. ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల మేరకి కేవలం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు తర్వాత రిటైర్ అయ్యే వారికి మాత్రమే వర్తిస్తాయి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు ముందు రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకి ఈ సవరణలు వర్తించవు. ఇది ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే జరగబోతున్న ప్రమాదం. ఇక పాత పెన్షన్లకు పెన్షన్ సవరణ ఉండదండి. ఉద్యోగ విరమణ సమయంలో నిర్ణయించిన పెన్షన్ మరణం వరకు కొనసాగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం తాజాగా చేసిన క్రూరమైన నిర్ణయం. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని ఈ విధానాన్ని అనుసరించే ప్రమాదం కూడా ఉందండి. ఉద్యోగాలు ఉద్యమాలు చేస్తే ఉద్యోగులు డిఏ ఇస్తాము లేండి అంటారు, కానీ పిఆర్సీ తీసేస్తారు. ఇప్పటికైనా మేల్కోండి, ఈ అన్యాయాన్ని వ్యతిరేకించాలంటే ఖచ్చితంగా. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు నుండి ఓపీఎస్ను నిలిపివేసింది. ఇక రెండు వేల ఇరవై ఐదు నుండి ఎన్పిఎస్లో ఉన్న వారికి డిఏ ఇవ్వడం ప్రారంభించిందండి. మొత్తానికి ఈ విధంగా మార్చుతూ ఉన్నారు. ఇక ఎలా మారింది అంటే ఓపీఎస్ రిటైర్మెంట్ తర్వాత జీవితాంతం పూర్తి వేతనంపై పెన్షన్, డిఏ సవరణలతో పెన్షన్ పెరుగుతుంది. ఇక పిఆర్సీ సిపిఎస్లు అమలుతో పెన్షన్లకు భద్రత ఎక్కువైతుంటుందండి. ఇక ఎన్పిఎస్లో మార్కెట్ రిస్క్ అయితే ఉంటుంది. పెన్షన్ మొత్తం నిర్ణయించబడదు. ఇప్పుడు డిఏ ఇవ్వటం ప్రారంభించారు, కానీ ఇది పూర్తి ఓపీఎస్ లాగా లేదని మనం ఉద్యమాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా తొలిసారిగా ఉద్యమాలు కూడా ప్రారంభించిందండి ఏపీసీపీఏసీఏ. ఇక యూపీఎస్ అంటే ఎన్పిఎస్లో ఉన్న వారికి డిఏ ఇవ్వడం ప్రారంభించారు. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా అమలు చేశారు. కానీ ఇది పాత ఓపీఎస్ లాంటి హక్కులను అయితే ఇవ్వదండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఓపీఎస్లో నూతన మార్పు దాదాపుగా యూపీఎస్కి దగ్గరగా డిగ్రేడ్ చేసే ప్రయత్నాలే అని భావించాలి. ఇక ఓపీఎస్లో ఉన్నవారు ఇంకా మంచి స్థితిలో ఉంటే ఎన్పిఎస్ వారు ఇప్పటికీ తక్కువ పెన్షన్తో బాధపడుతున్నారు. ఓపీఎస్తో సమానంగా ప్రతిఫలాలు ఇవ్వాలని ఎన్పిఎస్ వారు కోరారు. ప్రభుత్వం ఇంకో రకంగా సమాధా అంటే సమానం చేసే పూడికల నీతిని అమలు ప్రారంభించింది. ఇక ఖచ్చితంగా ఓపీఎస్ పూర్తిగా రద్దయిందండి. కానీ ఎన్పిఎస్ వారికి డిఏ ఇవ్వటం వల్ల కొంతమేరకు న్యాయం అయితే జరుగుతుంది అనుకుంటున్నారు, మంచిదే. అయితే పాత ఓపీఎస్ పెన్షనర్లకి ఇప్పటికీ మెరుగైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి. వాటిని తొలగించి చేయడం అన్యాయం కాదా?
ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ మార్పును అనుసరించవచ్చండి. కాబట్టి ఉద్యోగులకి ఇది ఒక హెచ్చరికలాగా అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా మనం వేరువేరు సంఘాలుగా ఉన్న ఏకమై పెన్షన్ హక్కులు తగ్గించడం, హరించడం అన్యాయమని గొంతు లేపాల్సిందే అండి. ఇక ముప్పై నలభై సంవత్సరాల పాటు సేవ చేసే ఉద్యోగికి ప్రభుత్వాలు అన్యాయం చేయకూడదు. ఎన్పిఎస్కి వ్యతిరేకంగా జరిగే ధర్నాలలో పాల్గొనే వారిని ఉద్దేశించి గతంలో చులకనగా మాట్లాడేవారు. ఉద్యోగంలో చేరిన సమయంలో మీకు పెన్షన్ లేదు అని తెలిసిన చేరి ఇప్పుడు ధర్నాలు చేస్తే ఎలా అనేవారు ద అనుకున్నవారు లెక్క సరిపోయింది. కానీ లోపల ఆనందిస్తున్న ఎన్పిఎస్ వారు ఒక కథ అండి. రెండు పిల్లల పోరు కోతి తీర్చిన కథ గుర్తు చేసుకోవాలి. అందరూ పోరాటం చేయనిదే ఏమీ సాధించలేం. ఇప్పటికైనా ఖచ్చితంగా అందరూ కూడా రాష్ట్ర మరియు ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావాలి, ఉద్యమాలు కూడా చేయాలి. సామూహికంగా నిరసనలు కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల ద్వారా, దేశంలోని సిపిఎస్, ఎన్పిఎస్ యూనియన్ల ద్వారా పోరాటం అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంది. ఇక ఏపీలోని contributory pension scheme employees association దేశంలోని మొట్టమొదటిగా నిలబ నెలకొలిందండి. అంటే నెలకొల్పబడి పోరాటం చేస్తూనే ఉంది. ఆ పోరాటంలో అన్ని మాతృ సంఘాలు కలిసి అయితే ఖచ్చితంగా రావాలి. ఇక ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు మెడికల్ లీవ్ పెట్టారు. జనవరి నెలలో ఇంక్రిమెంట్ ఉంది. మార్చిలో జాయిన్ అయ్యారండి ఒక పర్సన్. జాయిన్ అయిన తర్వాత మూడు నెలల అరియర్స్ వస్తుందా అని అయితే అడుగుతున్నారు. ఇక treat under E Ls is eligible increment effect from January అండి ఖచ్చితంగా. ఇక సిఎఫ్ఎంఎస్లో ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి బడ్జెట్ ఆర్థిక శాఖ వారు అప్లోడ్ చేయలేదు కాబట్టి ఎలాంటి బడ్జెట్ కంట్రోలు ఉన్న బిల్స్ అయితే చేయలేమండి. ముఖ్యంగా ఎంటీఎస్ కానీ, టీఏ కానీ, డిఏ కానీ ఇవన్నీ కూడా మెడికల్ బిల్స్, జిఐఎస్, జిఎల్స్. ఇక ఏపీ అంగన్వాడీలకు కనీస వేతనం అయితే గ్రాట్యుటీ జీరో అంటే జీవో సవరణ అయ్యే ప్రమోషన్స్ నేడే ఏపీ క్యాబినెట్లో అయితే చర్చించబోతున్నారు. ఇక ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు ముఖ్యంగా ఓపీఎస్ అమలు ఎప్పుడు అని అందరూ కూడా వేచి చూస్తున్నారు. ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం మాత్రం ఈ విధానాలన్నింటినీ కూడా మార్చి ఖచ్చితంగా ఓపీఎస్ని అయితే అమలు చేయబోతున్నట్టు ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చేర్చడం కూడా జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక సమయం అంటే ఒక సంవత్సర సమయం అయితే అడిగారు. ఖచ్చితంగా సంవత్సరం కూడా సమీపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా క్యాబినెట్లో సమావే అంటే చర్చించిన తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకుంటారండి. ఖచ్చితంగా తీసుకున్న తర్వాత ఉద్యోగులకు సంబంధించి ఓపీఎస్ను అమలు పరిచే కార్యక్రమం అయితే మొదలు కానుంది. ఖచ్చితంగా ఇంకా కొంత కాస్త సమయం అయితే పడుతుంది. ఖచ్చితంగా ఒక ఆరు నెలల సమయం అయితే పడుతుందండి. ఖచ్చితంగా ఆరు నెలల సమయం తర్వాత ఖచ్చితంగా ఓపీఎస్ని అయితే ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన అమలు అయితే చేయబోతున్నట్టు ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.